త్రిశూలానికి మళ్ళీ శక్తులు తిరిగి రావడంతో శివ పూజని కాపాడుకోవడానికి బయలుదేరతాడు. ఆ త్రిశూలానికి ఉన్న శక్తుల వల్ల రాజుని వెంటనే కనిపెట్టగలుగుతాడు. ఆ త్రిశూలంతో రాజుని ఓడించి శివ పూజని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరతాడు. కానీ శివకి అసలు ఈ త్రిశూలం ఎక్కడిది, దీని శక్తులు ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కాదు. ఇది బయట ఉండటం ప్రమాదకరం అనుకొని దీన్ని ఎక్కడైనా ఉంచుదాం అనుకుంటాడు. కానీ ఎక్కడ ఉంచాలో కూడా తెలియదు. వాళ్ళ మామయ్యని అడుగుదామని వెళ్తే వాళ్ళ మామయ్య ఇంట్లో ఉండడు. ఆ త్రిశూలం కావడంతో శివుడి గురించి ఇంటర్నెట్లో సెర్చ్ చేద్దామని తన స్నేహితులు చెప్పడంతో ఒక వీడియో చూస్తారు. ఆ తర్వాత ఏమవుతుంది? లో కైలాస పర్వతం మీద శివుడున్నాడా లేడని క్వశ్చన్ మాత్రమే ఉంటుంది. కానీ శివ ఎక్కువ ఆలోచించుకోలేదు. ఈ రాత్రికి అక్కడికి వెళ్ళాలనుకుంటాడు. ఈలోగా త్రిశూలంలో శక్తులు ఉన్నాయని తెలుసుకున్న రాజు తన మనుషులు తీసుకొని శివ దగ్గరికి బయలుదేరతాడు. శివ కైలాస పర్వతం వెళ్తున్నాడని తెలిసి రాజు కూడా అక్కడికి వెళ్తాడు. కైలాస పర్వతం దగ్గర రాజు శివుని చూడటంతో తన మనుషులందరినీ శివ మీదకు పంపిస్తాడు. శివ వాళ్ళందరినీ అడ్డుకొని చంపడం ఇష్టం లేక వాళ్ళ నుంచి తప్పించుకొని త్రిశూలాన్ని ఎలాగైనా కొండ మీదకి చేర్చాలనుకుంటాడు. అలా కొండెక్కుతూ ఉండగా తెల్లవారుతూ ఉంటుంది. ఈలోగా తను వెంబడిస్తున్న రాజు మనుషులు వెనక్కి తిరిగి పారిపోతుంది శివ చూశాడు. వాళ్ళు ఎందుకు వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారో శివకు అర్థం కాలేదు. వెనకాల ఏముందో శివ తిరిగి చూడగా తన నీడ తనకే ఇలా కనబడుతుంది. అలా నీడను చూసి శివ కళ్ళు తిరిగి పడిపోతాడు. అలా కళ్ళు తిరిగి పడిపోయిన శివ మరుసటి రోజు ఉదయం తన ఇంట్లో నిద్రలేస్తాడు. ఇదేంటి, కైలాస పర్వతం దగ్గర ఉన్న నేను ఇంటికి ఎలా వచ్చాను అని ఆలోచిస్తూ ఉండగా ఈలోగా శివ మాయ వచ్చి ఆ పర్వతం మీద నిజంగా శివుడు ఉండొచ్చని, అక్కడికి వెళ్ళటం మంచిది కాదని శివని తన స్నేహితుల్ని హెచ్చరిస్తాడు. కానీ త్రిశూలం బయట ఉండటం ఒప్పుకోని శివ దాన్ని ఎక్కడ పెడదామని ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోగా శివ మావయ్య ఊరి బయట ఒక పాడుపడ్డ గుడి ఉందని, అక్కడికి ఎవరూ రారని, అక్కడ పెట్టడం మంచిదని చెప్పడంతో శివ త్రిశూలాన్ని అక్కడే ఉంచుదాం అనుకుంటాడు. ఈ గుడి ఏదో కాదు, మొదట ఆ వ్యక్తి తపస్సు చేసిన గుడే. ఈ కథ ఎక్కడిని ఆ పాత గుడిలో ఉంచుదామని నిర్ణయించుకున్న శివ మిగతా వాళ్ళతో కలిసి ఆ గుడికి బయలుదేరతాడు. కానీ ఈలోపే రాజు తన మనుషులతో గుడి దగ్గర శివ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. వాళ్ళు గుడికి వచ్చేలోపే రాజు ఎలా వచ్చాడని శివకు అర్థం కాదు. శివ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాడో రాజుకి ఎలా తెలుస్తుంది? ఆ రోజు కైలాస పర్వతం దగ్గరికి వచ్చాడు, ఈరోజు గుడికి వచ్చాడు. రాజు ఇలా ఎలా రాగలుగుతున్నాడు అని శివకు అర్థం కాదు. ఆలోచిస్తూ ఉండడంతో రాజు అప్పుడే చెప్తాడు, పూజ ఎవరో కాదు, రాజు చెల్లెలే. శివ ఎప్పుడు ఏం చేస్తున్నాడో, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాడో రాజుకు చెప్తుంది పూజ.
ప్రేమ పేరుతో శివ జీవితంలోకి వచ్చి తన మోసం చేసిన పూజని శివ ఏం చేస్తాడు? కానీ రాజుకు తెలియని విషయం ఏంటంటే, రాజు పూజని శివ దగ్గరికి మోసం చేయమని పంపినా పూజ మాత్రం శివని నిజంగా ప్రేమిస్తుంది. అందుకే తను ఏం చేయమన్నాడో శివకి మొత్తం ముందే చెప్పేస్తుంది. తన అన్నయ్య ఏం చేయమన్నాడో వివరంగా తెలుసుకున్న శివ తను వెళ్ళిన ప్రతి చోటకి, ఆ రోజు కైలాస పర్వతం దగ్గరికి, ఈరోజు గుడికి రాజుని శివే రప్పిస్తాడు. కానీ ఇదంతా శివ మామయ్యకి తన స్నేహితులకి తెలియదు. అందుకే శివ కూడా వాళ్ళ ముందు ఏమీ తెలియనట్టే ఉంటాడు. కానీ ఆ రోజు కైలాస పర్వతం దగ్గర త్రిశూలం పనిచేయకపోవడంతో రాజుని వాళ్ళ మనుషుల్ని వదిలేసి త్రిశూలాన్ని అప్పగిద్దామని శివ పైకి వెళ్తాడు. కానీ ఈరోజు గుడిలో కూడా త్రిశూలం పనిచేయట్లేదు. శివ వాళ్ళందరినీ ఎదిరించి పోరాడగల శివ చేతిలో కూడా పనిచేయకపోవడంతో త్రిశూలాన్ని లాక్కొని శివ వాళ్ళ మావయ్యని, తన స్నేహితుల్ని, పూజని కూడా కట్టిపడేసి త్రిశూలానికి శక్తులు రప్పించమని శివని తన మనుషులతో కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ శివని గుడిలోకి విసిరేస్తారు. ఇదంతా చూసిన శివుడు తట్టుకోలేక తనే కిందకి రావాలని నిర్ణయించుకుంటాడు. ఆయన వస్తే అలా కిందకు వచ్చిన శివుడు త్రిశూలాన్ని శివ దగ్గరే జాగ్రత్తగా ఉంచుకోమంటాడు. మరి రాజు వాళ్ళ మనుషుల్ని?